ఇక్కడ నుంచి అంతర్వేది ఇలాగ చాలా దేవాలయాల్లో మేము పాదయాత్రగా దేవుడు మేము అనుకున్న కార్యక్రమాల్లో పేదోడికి కానీ ఈ ఊరికి కానీ చాలా మందికి వందలాది వేలాది మందికి ఉపకారం చేసేలాగా చేశారు. దేవుడా, ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ మూడు సంవత్సరాలు నీ రుణం తీర్చుకోవాలి అన్న ఉద్దేశంతో అనేకమైన కార్యక్రమాలు నేను జరిపించాను. పాదయాత్ర అంటే ఎటువంటి ఇబ్బంది ఉంటుందో, ఏ విధంగా పాదయాత్రలో కష్టాలు ఉంటాయో అన్నీ కూడా నాకు తెలుసు. అందుకని మీరు చాలా సందర్భాలు ఉంటాం. ఇది ఆషామాషి కార్యక్రమం కాదు. పది సంవత్సరాల క్రితం ఒక చిన్నగా మొదలుపెట్టింది. ఈవేళ వెయ్యి మందితో ఈవేళ చాలా వరకు ఎక్కడ చూసుకున్నా కూడా అనేకమైన మతాలు కానీ ఇంకో దాని కానీ ఏ కార్య ఏ చూసుకుంటే నాకు ఏం చేస్తామని అడిగే పరిస్థితులు ఉన్న పరిస్థితుల్లో ఒక దైవాన్ని నమ్ముకుని కష్టమైన పనిని అక్కడి నుంచి అన్నవరం వరకు పాదయాత్ర చేయడం చాలా కష్టమైంది. నేను నా భార్య మూడు వేల ఎనిమిది వందల అరవై మూడు మందితో నేను ఇరవై ఎనిమిది రోజులు తిరుపతి ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు నడడం జరిగింది. నాతోటి వచ్చిన ఇక్కడి నుంచి మొదలెడితే మూడు వేల ఎనిమిది వందల అరవై మూడు మంది. అలాగే ఇంకొకసారి యానం నుంచి విజయవాడ నడిచెళ్ళడం జరిగింది, అదే ఒక ఐదు వేల మందితో. అలాగే ఇక్కడ నుంచి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రావయ్యా మా ఇంటికి శనివారము పూట శ్రీ వెంకటరమణ వేడు కొండలవాడ రావయ్యా మా ఇంటికి.